రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గంలోని వేంపల్లి మండల పరిధిలో ఎత్తైన కొండలపై ఉన్న గ్రామం బోర్లగొంది చెరువు. సుమారు 10 కిలోమీటర్ల ఎత్తైన కొండ మార్గాన కాలినడకన తప్ప మరే వాహనంలోనూ వెళ్లడానికి అవకాశం లేని ఆ గ్రామం గురించి వేంపల్లి మండలంలోనే ఎక్కువ మందికి తెలియదు. కడప, అనంతపురం జిల్లాల సరిహద్దుల్లోని కొండలపై ఉన్న ఈ గ్రామం దాదాపు 300 సంవత్సరాలుగా జనవాసానికి దూరంగా వనవాసంలో ఉన్నట్లు ఒంటరిగా ఉండిపోయింది. ఎవరి దృష్టి పడని ఈ గ్రామంపై బీపీఎల్ సర్వేలో భాగంగా వెలుగు సిబ్బంది దృష్టి సారించారు.
నేను వేంపల్లిలో వెలుగు కమ్యూనిటీ కోఆర్డినేటర్గా పనిచేస్తాను. నేను ఇక్కడ వచ్చేసి నా తాళ్లపల్లి క్లస్టరు. మేము మొదట వచ్చేసి ఇక్కడ వేంపల్లి మండలంలో సర్వే చేసేటప్పుడు 2003 ఏప్రిల్ 19వ తేదీన బోళ్ళగొంత చెరువు అనేది ఒక ఊరు ఉంది అని తెలిసి అక్కడ బీపీఎల్ సర్వే చేయడానికని అక్కడికి మా అప్పుడు ఎంఆర్పీలతో ఒక 6 మంది సిబ్బందితో కలిసి ఉదయం 6 గంటలకు కాలినడక మొదలుపెట్టి 10 కిలోమీటర్లు కాలినడకన ఏటవాలుగా ఉన్న కొండెక్కి అక్కడికి 9:30 గంటలకు చేరుకోవడం జరిగింది. అక్కడ ఒక 42 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళతో మాట్లాడి ఎవరెవరు నిరుపేదలు, ఎవరు పేదలు అని వాటిపైన వాళ్ళకి వివరంగా చెప్పి సర్వే చేయడం జరిగింది. అక్కడున్న పరిస్థితి చూస్తే చాలా నిరుపేదరికంగా ఉంది. అక్కడ తాగడానికి కూడా కనీసం నీళ్ళు లేవు అనే ఉద్దేశంతో అందరు నిరుపేదలుగా రాసుకొని ఆ తర్వాత రావడం జరిగింది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మేము సంఘాలు ఏర్పాటు చేయడానికని మళ్ళీ బోళ్ళగొంచెరు సందర్శించడం జరిగింది. అక్కడ పోయి అక్కడ ప్రజలతో కూడా మాట్లాడడం, వాళ్ళ సంఘాలుగా ఏర్పాటు కండి, మీ సంఘాలు అయితేనే మీకు ఏదైనా కూడా ప్రభుత్వం నుంచి కూడా సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది, వెలుగు మీకోసమే అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఈ సంఘాలంటే ఏంది, అసలు బ్యాంకులకు మేము వెళ్ళాలనే సందేహం కూడా వ్యక్తపరచడం జరిగింది. తర్వాత మళ్ళీ అక్కడ తెలిసిన కొంతమందితో కొంచెం దగ్గర సంబంధాలుగా ఏర్పరచుకొని తర్వాత ఒక 2 సంఘాలను కూడా ఏర్పాటు చేసినాం. ఏర్పాటు చేసి ఆ ఊరికి రోడ్డు లేదు, కరెంటు సౌకర్యం కానీ ఏమి లేదు. తర్వాత ఇక్కడున్న అధికారులతో కొంతమంది ఎంఆర్ఓలు, ఎండిఓలతో, మిగతా లీడర్లతో, నాయకులతో కానీ చర్చించడం జరిగింది. వాళ్ళ పరిస్థితి ఈ విధంగా ఉంది, వాళ్ళకి దారి లేదు, రోడ్డు లేదు, సౌకర్యం లేదు అనేసి, కరెంటు కూడా లేదు అని చెప్పడంతో వాళ్ళు అంటే అక్కడికి వాళ్ళకు ఒక రోడ్డు వేయించాలంటేనే కనీసం దాదాపు 8 నుంచి 10 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. 40 కుటుంబాలకు అంత పెట్టాల్సిన అవసరం ఏముంది, వాళ్ళనే కిందికి దించడం మంచిది అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మేము మా ప్రాజెక్ట్ డైరెక్టర్ అప్పుడు ఉన్నటువంటి విజయేంద్ర మేడం గారికి పరిస్థితి అంతా వివరించిన వాళ్లకు వైద్యం కానీ, చదువు కానీ, రోడ్డు సౌకర్యం కానీ, కరెంటు కానీ ఎటువంటి సౌకర్యాలు లేవు. వాళ్ళకి ఏం చేద్దామని పరిస్థితి అంతా వివరించినప్పుడు మేడం గారు అయితే మేము కూడా వచ్చి చూస్తాను, చూసి వాళ్ళ పరిస్థితి చూసి ఏ విధంగా అయినా కూడా వాళ్ళని బాగుపరచాలా అని మేడం చెప్పడం జరిగింది.
కాలినడకన తప్ప మరి ఏ వాహనంలోనూ వెళ్లడానికి దారిలేని ఆ గ్రామాన్ని తాను స్వయంగా సందర్శించాలని, అక్కడి ప్రజల కష్టాలను తెలుసుకోవాలని అప్పటి వెలుగు పీడీ విజయేందిర 2004 జూన్ 28వ తేదీన బోర్లగొంది చెరువుకు తన అధికార బృందంతో బయలుదేరారు. కొండల దిగువ భాగాన ఉన్న టి వెలమవారిపల్లి గ్రామం వరకు ట్రాక్టర్లో పయనించి మిగిలిన 10 మైళ్ల దూరం కొండ మార్గాన కాలినడకన అధిరోహించారు. ఉదయం 7:30 గంటలకు మొదలైన ఈ యాత్ర ఒక సాహసయాత్రగా ముందుకు కొనసాగింది. నేలకు సుమారు 2 కిలోమీటర్ల ఎత్తులో కాలు పెడితే జారిపోతున్న కొండరాళ్లను, పాదాలను చీల్చివేస్తున్న పల్లేరు ముళ్లను, సూటిగా దూసుకు వస్తున్న రేగుచెట్ల ముళ్ల కొమ్మలను సహిస్తూ విజయేందిర బృందం ఈ యాత్రను కొనసాగించింది. కాలు జారితే కైలాసమే అని తెలిసినా అంధకారంలో బ్రతుకుతున్న నిరుపేద జీవితాల్లో వెలుగులు నింపాలన్న కృతనిశ్చయంతో ప్రాణాలకు తెగించి ఈ యాత్రలో అధికార బృందం విజయేంద్ర వెన్నంటి నడిచింది. పెరుగుతున్న ఎండ వేడిమిని, కఠోర శ్రమ కారణంగా ముంచుకొస్తున్న నీరసాన్ని తట్టుకుంటూ నిరుపేదలకు మేలు చేయాలన్న లక్ష్యంతో ఆ కష్టాన్ని భరిస్తూ దాదాపు 3 గంటలు కొండపైన నడిచాక సమతల మైదానం లాంటి ప్రదేశంలో దూరంగా బోర్లగొంది చెరువు గ్రామం కనిపించడంతో అప్పటిదాకా ఉన్న అలసట మటుమాయం కాగా అందరిలో ఆనందం, ఉత్సాహం వెల్లివిరిసింది. ప్రారంభంలో చిన్న తటాకంలాంటి జలాశయం, పేదరికాన్ని చాటిచెప్పే పూరి గుడిసెలు, పాతబడి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న మట్టి మిద్దెలతో సాధారణ గిరిజన తాండాల్లానే ఆ గ్రామం కనిపించింది.
దారిలేని కారణంగా ఎప్పుడూ కొత్త వ్యక్తులు, ప్రత్యేకించి అధికారులు రాని తమ గ్రామానికి వచ్చిన వారెవరో అర్థం కాక బోర్లగంది చెరువు వాసులు విజయేంద్ర బృందాన్ని వింతగా, భయంగా చూశారు. గ్రామస్తులు తమను వింతగా చూస్తున్నా వారి అమాయకత్వం గురించి తెలిసిన పీడీ విజయేందిర గ్రామంలోని నిరుపేదలను ఇంటింటికి వెళ్లి పలకరించారు. వెనుకబడిన తరగతులకు పట్రానాయుడు కులానికి చెందిన దాదాపు 42 కుటుంబాలు ఆ గ్రామంలో నివసిస్తున్నాయి. కొండపై ఉన్న కొద్దిపాటి భూములను సాగు చేసుకుంటూ, అడవిలో లభించే పండ్లు ఫలాలు అమ్ముకుంటూ తరతరాలుగా అక్కడే వారు తలదాచుకుంటున్నారు. కొండల పైభాగాన ఉన్న